Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ఆనంది పుట్టినరోజు కావడంతో జీవనకు ఇందుమతికైతే దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్నాడు ఆదిత్య అయితే. ఇక తన భార్య ఆనందికి సర్ప్రైజ్ ఇస్తానని చెప్పి తన అమ్మా నాన్నలు జ్యోతి సూర్యులని చెప్పి ఈ రోజైతే ఆదిత్య ఆనందికి సర్ప్రైజ్ ఇచ్చి జీవన ఇందుమతికైతే దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్నాడు. మరిక ఆనంద్ ఆనంది పుట్టినరోజు నాడు ఏం జరిగింది, అసలు ఆదిత్య ఎలా నిజం చెప్పాడు, మరిక నిజం జ్యోతి సూర్యులు నమ్మారా అనేది తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ రోజైతే ఆఫీస్లో చాలా గొడవ జరుగుతుంది. జీవన అయితే ఆనందిని మళ్ళీ ఇక అనాథని చెప్పి చాలా అవమానిస్తుంది. జీవన పదే పదే ఆనందిని ఇలా అనాథని ఎన్నోసార్లు నా భార్యను బాధ పెట్టింది. ఈ జీవన ఇందుమతి ఇద్దరు కూడా ఆనందిని ఇక ఇలా ఎన్నోసార్లు అని తన మనసును ఎంతో బాధ పెట్టారు. ఇక ఆనంది ప్లేస్లో ఈ జీవన ఉండి తను అనుభవించవలసిన భోగభాగ్యాలు తను అనుభవిస్తుంది. అవన్నీ కూడా ఆనందికి తెలిసినా కూడా సైలెంట్గా ఉంటుంది. ఇక తన స్థానంలో జీవన ఉందనే కోపం లేకుండా మళ్ళీ ఇక అదే జీవన తనను అనాథ అంటున్నా కూడా నా భార్య ఆనంది తట్టుకుంటుంది. అలాంటి గొప్ప మనసున్న ఆనందికి అన్యాయం జరగకూడదు ఇక అని చెప్పి ఆదిత్య అయితే ఇక జీవన నోరు ఇప్పుడు మూయించడం కుదరదు. ఇక రేపే జీవనకు ఇందుమతికి ఇక నేను నిజం చెప్పేయాలి, ఆనంది పుట్టినరోజు రేపే కదా అని చెప్పి ఇక ఆఫీస్లో జరిగిన గొడవ గురించి ఇక ఇలా ఆలోచిస్తూ ఉంటాడు ఆదిత్య అయితే. ఇక తెల్లవారితే ఆనంది పుట్టినరోజు. ఇక పుట్టినరోజు వేడుకలు జ్యోతి సూర్యుల వాళ్ళ ఇంట్లోనే జరగాలని ఆనంది కోరుకోవడంతో ఆదిత్య సునంద ఫ్యామిలీ మొత్తం కూడా ఇక ఇలా జ్యోతి ఇంటికి వెళ్తారు. ఇక అప్పుడే ఆదిత్య అయితే ఫోటో స్టూడియో తనకి ఇక ఇలా జ్యోతి జ్యోతి సూర్య ఆనంది ముగ్గురు కలిసి దిగిన ఫోటో పంపిస్తాడు కదా, అది ఇక ఇలా పెద్ద ఇట్లా ఫోటో ఫ్రేమ్ లాగా తయారు చేయమని చెప్తాడు కదా. దాంతో ఇక అతనికి కాల్ చేసి ఫోటో రెడీ అయిందా అని చెప్పి ఆదిత్య మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఇక ఫోటో స్టూడియో అతనైతే రెడీ అయింది బాబు, ఇక తీసుకెళ్ళండి, ఈ రోజే ఇవ్వమన్నారు కదా అని చెప్పి తనైతే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది అయితే ఏంటండి నా పుట్టినరోజు నాడు ఏం ఫోటో గిఫ్ట్గా ఇవ్వబోతున్నారు ఏంటి అంటే చెప్పటం లేదు, సర్ప్రైజ్ అంటున్నారు, ఏం సర్ప్రైజో నాకు త్వరగా చెప్పండి అని చెప్పి ఆనంది అయితే ఆదిత్యను చాలా ప్రేమగా అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే లేదు ఆనంది, ఇది ఇప్పుడే నీతో చెప్పకూడదు, ఇక బర్త్డే సమయానికి నువ్వు మరికొద్ది సేపట్లో కేక్ కట్ చేస్తావనే సమయానికి నేను ఈ సర్ప్రైజ్ నీకు ఇస్తాను, ఇక నీకే కాదు మీ అమ్మ జ్యోతి సూర్యులకు కూడా నేను పెద్ద గిఫ్ట్ ఇవ్వబోతున్నాను అని చెప్పి అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక ఆనంది అయితే షాక్ అవుతుంది.
ఏంటి మా అమ్మా నాన్నలు జ్యోతి సూర్యులు అంటున్నాడేంటి ఆదిత్య? నిజం తెలుసా? ఇక ఇప్పుడు అదే నిజం అందరికీ చెప్పబోతున్నాడా? అసలు ఏం గిఫ్ట్ ఇవ్వబోతున్నాడో ఏం అర్థం కావట్లేదు. ఇక ఫోటో స్టూడియో అంటున్నాడు, అసలు ఏం జరుగుతుందో ఏమో అని చెప్పి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది ఆనంది అయితే. ఇక ఇంతలోనే ఆదిత్య అయితే ఆనందిని తీసుకొని ఇక ఇలా ముందుగా జ్యోతి సూర్యుల ఇంటికి వెళ్తాడు. ఇక ఆనందిని అక్కడ డ్రాప్ చేసి మళ్ళీ ఫోటో స్టూడియో దగ్గరికి వచ్చి ఆ ఫోటో తీసుకొని ఆదిత్య అయితే ఇక ఫంక్షన్కి ఇలా బర్త్డే ఫంక్షన్కి అయితే ఇక జ్యోతి సూర్యుల ఇంటికి ఇక ఆదిత్య కూడా వచ్చేస్తాడు. ఇక వచ్చేసరికి అందరు కూడా హడావిడి చేస్తూ ఉంటారు. ఇక ముందుగా ఆదిత్య అయితే జ్యోతి సూర్యులను కలిసి ఈ ఫంక్షన్లో ఇక మీరు ఒక గొప్ప విషయం తెలుసుకోబోతున్నారు. ఇక ఆ విషయం తెలుసుకున్నాక మీరు చాలా సంతోషంగా ఉంటారని నా మనసు కనిపిస్తుంది. ఇక నేను చెప్పే నిజం వల్ల ఇక మీకు మంచి జరుగుతుందని నేను అనుకుంటున్నాను అని చెప్పి అర్థమై అర్థం కానట్టు ఇలా మాట్లాడుతూ ఉంటాడు ఆదిత్య అయితే. ఇక జ్యోతి సూర్యులైతే ఏంటి ఇక ఇలా మాట్లాడుతున్నాడు ఆదిత్య, ఏం అర్థం కావట్లేదు. ఇక ఆనంది పుట్టినరోజు మనకేంటో నిజం చెప్తానని చెప్పాడు. అది ఏ నిజం? ఆనంది కూడా ఏదో గొప్ప సర్ప్రైజ్ ఇస్తానంటున్నాడు. ఆ సర్ప్రైజ్ ఏంటో అర్థం కావట్లేదు అని చెప్పి అందరూ కూడా ఇక ఆదిత్య చెప్పబోయే విషయం, ఆదిత్య ఇవ్వబోయే గిఫ్ట్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇక బర్త్డే ఫంక్షన్కి వచ్చిన వాళ్ళందరూ కూడా అప్పుడే ఇక ఆనందిని రెడీ చేసి ఇక ఇలా కేక్ కట్ చేయడానికి తీసుకొస్తారు. ఇక ఆదిత్య వచ్చి ఇక ఇలా అంటూ ఉంటాడు. ముందుగా ఇక ఆనందికి రోజ్ పువ్వు ఇచ్చి ఇక I love you ఆనంది అని ప్రపోజల్ చేస్తాడు. ఇక అందరూ కూడా ఆదిత్య అలా అందరి ముందు ఇక ఆనంది బర్త్డే రోజు ఆనందికి ఇలా ప్రపోజ్ చేస్తూ ఉండగా అందరూ చాలా సంతోషంగా ఉంటారు. ఇక జీవన, అలేఖ్య, ఇందుమతి తప్ప. అప్పుడే ఇక ఏంటి ఆదిత్య ఏదో సర్ప్రైజ్ ఇస్తానని చెప్పావు కదా ఆనందికి, ఏంటి ఇక ఇలా చెప్పడమేనా అని చెప్పి పద్మమ్మ సింహాద్రి వాళ్ళు అడుగుతూ ఉండగా, లేదత్తయ్య, నా భార్యను ఎప్పుడూ ఇంతే సంతోషంగా ఇలానే చూసుకోవాలని అనుకుంటున్నాను. ఇక నేను చూపించే ఈ గిఫ్ట్ తర్వాత కూడా నా భార్య ముఖంలో ఇదే సంతోషం ఉండాలి, ఎప్పుడు తనను నవ్వుతూ ఇలా చూసుకోవాలని నాకు అనిపించింది. అందుకే ముందుగా నేను ఇలా ప్రపోజల్ పెట్టాను ఆనందికి అని చెప్పి అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక ఆనంది కూడా I love you two అని చెప్పి ఇక ఇద్దరు కూడా ఫుల్ హ్యాపీగా ఉంటారు. ఇక అప్పుడే ఆదిత్య అయితే తను తీసుకొచ్చిన ఫోటో అయితే అందరి ముందు పెడతాడు. ఇక జ్యోతి, సూర్య, కుట్టి ముగ్గురు కలిసిన ఫోటో ఇక ఇలా ఆనందికి ఇస్తాడు. అది చూసిన ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి ఇక మా అమ్మ చిన్నప్పుడు ఇక నేను మా అమ్మ నాన్న, ఇక ఈ ఫోటో నీ దగ్గరికి ఎలా వచ్చింది? అసలు ఈ ఫోటో నా దగ్గర నా ఆల్బంలో ఉంటుంది, నా చిన్ననాటి ఆల్బంలో. ఈ ఫోటో నువ్వెప్పుడు చూసావు అని చెప్పి ఆనంది అంటూ ఉండగా, ఇక ఈ ఫోటో కోసం నేను వెతికాను, మీ చిన్ననాటి జ్ఞాపకాలు ఏమైనా దొరుకుతాయేమో అని నేను చెక్ చేశాను ఆనంది. అప్పుడే నాకు ఈ ఫోటో దొరికింది. ఇక ఆ ఫోటోలో నువ్వు, మీ నాన్న, మీ అమ్మ ముగ్గురు కలిసి ఫోటో దిగారు. అది నాకు చాలా నచ్చింది. ఈ నిజం బయట పెట్టడం కోసమే నేను ఈ ఫోటోను పెద్దగా ఫ్రేమ్ చేయించాను. ఇక నీ బర్త్డే రోజు నీకు గిఫ్ట్గా ఇచ్చినట్టుంటుంది, ఇక నిజం అందరికీ చెప్పినట్టుంటుంది. అందుకే నేను ఇక ఈ ఫోటోని ఇలా తీసుకొచ్చి నీకు ఇచ్చాను ఆనంది. ఇక నీ కన్న తల్లిదండ్రులు ఎవరో కాదు ఆనంది, ఈ జ్యోతి సూర్యులని నాకు నిజం తెలిసింది. ఈ నిజం ఇక జ్యోతి సూర్యులకు చెప్పడానికే ఈ ఫంక్షన్ ఇక్కడ ఏర్పాటు చేశాను అని చెప్పి ఇక ఆదిత్య అయితే ఇలా గుండె పగిలే నిజాన్ని ఆనంది ఆనంది పుట్టినరోజు నాడు ఇక ఇలా నిజాన్ని బయట పెట్టబోతున్నాడు. ఇక అది విన్న ఇందుమతి జీవనకైతే దిమ్మ తిరిగిపోతుంది. ఏంటి కొత్త డ్రామా మొదలు పెట్టాడా ఈ ఆదిత్య? ఆస్తి ఇక తన భార్యకు దక్కాలని చెప్పి జ్యోతి సూర్యుల కన్న కూతురని ఇదంతా నాటకం ఆడుతున్నాడు. ఇక ఈ ఆనంది ఇంటి వారసురాలు ఇంటి బిడ్డ కావడం ఏంటి? మరి ఇక ఆనందికి తెలిసిన ఎన్నాళ్ళు ఎందుకు నిజం చెప్పలేదు? ఇక వీళ్ళిద్దరు కలిసి ఏదో కొత్త నాటకం ఆడుతున్నారు. తన భర్తతో కలిసి ఆస్తి మొత్తం దక్కించుకోవాలని కుట్టిని ఏదో ప్లాన్ వేసింది అని చెప్పి జీవన అయితే నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది ఆనంది గురించి. అప్పుడే ఇక ఆదిత్యకైతే చాలా కోపం వచ్చి జీవన చెంప పగలగొడతాడు. నీలాగా ఆనంది ఆస్తి కోసం ఎప్పుడు కూడా ఇలా అనుకోదు. ఇక ఆస్తి కోసం నీలాగా మనుషుల జీవితాలతో ఆడుకోదు. ఆనందికి ఏ ఆస్తులు అవసరం లేదు, ప్రేమలు ఉంటే చాలు. ఇక అలాంటి నా భార్య ఆనంది గురించి ఇలా తప్పుగా మాట్లాడతావా? ఇక నిజం మీరు నమ్మరని చెప్పి ఇక ఇలా ఈ ఫోటో తీసుకొచ్చాను చూడు, కావాలంటే ఇంత వయసున్నప్పుడు నువ్వు మీ అమ్మా నాన్నలతో కలిసున్న ఫోటో ఒక్కటైనా చూపించు అని చెప్పి ఆదిత్య అడుగుతూ ఉంటాడు జీవననైతే. దాంతో ఇక జీవన సైలెంట్ అవుతుంది. ఇక అప్పుడే ఇక కుట్టి చిన్నప్పుడు ఇక జీవనగా ఉన్నప్పుడు కర్పగం ఇక జీవనను ఎత్తుకెళ్ళక ముందు జ్యోతి సూర్యులతో దిగిన ఫోటో అది. ఇక ఫోటో ఆనంది దగ్గర ఉందంటే ఖచ్చితంగా తనే ఇక వాళ్ళ కన్న కూతురని జ్యోతి సూర్యులు నమ్మేస్తారు. ఇక ఈ జీవన ఇక మా కన్న కూతురు కాదు, ఇక ఎవరు ఈ జీవన ఎవరు మరి, ఎందుకు ఇక్కడికి వచ్చింది, ఎవరు తీసుకొచ్చారు అని ఇక అనుమానం అయితే జ్యోతి సూర్యులకు మొదలవుతుంది. ఇక ఈ జీవనే ఇక ఆనంది ఆనందిని కుట్టి వాళ్ళ కన్న కూతురని నిజం తెలిసింది. కానీ ఇక ఈ నకిలీ జీవన ఎక్కడి నుండి వచ్చింది అనేది తెలుసుకోవాలని జ్యోతి సూర్యులైతే ఆనందిని అడుగుతూ ఉంటారు. అప్పుడే ఇక ఆనంది అయితే జరిగిందంతా చెప్తూ ఉంటుంది. ఇక నేను మీ కన్న కూతుర్నే, కానీ ఈ జీవనను తీసుకొచ్చి పెట్టింది కూడా నేనే. ఎందుకంటే నేను ఇక మీ కన్న కూతురుగా ఇంట్లో మీ దగ్గర పెరుగుతే మీకు ప్రాణగండమని స్వామీజీ చెప్పారు. అప్పటి నుండి ఇక నేను మీకు దూరమయ్యాను. ఈ జీవనను మీ కన్న కూతురు జీవనగా నేనే పరిచయం చేశానమ్మా అని చెప్పి ఈ రోజైతే ఆనంది నిజాలన్నీ బయట పెడుతుంది తన అమ్మ జ్యోతి సూర్యుల ముందు. అప్పుడే ఇక వాళ్ళైతే ఇక మాకు ప్రాణగండం ఉందని చెప్పి నువ్వు ఈ కన్న తల్లిదండ్రులకు దూరంగా ఉన్నావా, మా ప్రేమకు దూరమయ్యావా, నువ్వు మాత్రం నిజం తెలుసుకొని మాకు ఎప్పుడు కూడా ఇలా సేవలు చేస్తూ మమ్మల్ని కంటికి రెప్పలా చూసుకుంటున్నావు. మాకు నిజం తెలియక ఇక మా కన్న కూతురు జీవనని చెప్పి జీవనను ఒకలా నిన్ను ఒకలా చూసుకున్నాము. మమ్మల్ని క్షమించమ్మా. ఇక నువ్వు మా కన్న కూతురు, మా రక్తాను అని గుర్తుపట్టలేకపోయాము. ఇక ఇప్పటికైనా ఆదిత్య నిజం చెప్పాడు, మాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇక జ్యోతి సూర్యులైతే ఫుల్ హ్యాపీగా ఆనందినైతే హగ్ చేసుకుంటారు. ఆనంది పుట్టినరోజు నాడు నిజం తెలుసుకొని అప్పుడే ఇక ఇలా నిజం ఆదిత్యకు ఎలా తెలిసిందో తెలుసుకోవాలి అని చెప్పి ఇందుమతి అయితే ప్లాన్ వేస్తుంది. ఏంటి ఆదిత్య, ఈ నిజం ఇక ఆనందిని నీతో చెప్పమని చెప్పిందా, లేకుంటే ఇప్పుడు ఎందుకు నిజం చెప్పావు అని ఇక అడగడంతో ఆనంది ఈ నిజాన్ని ఎప్పుడు కూడా చెప్పాలని ప్రయత్నించలేదు. చెప్పాలనుకుంటే ఎప్పుడో చెప్పేది, కానీ తనకు ఇప్పటికి కూడా నేను ఈ నిజం మీకు చెప్తానని తెలియదు. ఇక ఇలా నేనే సడన్ సర్ప్రైజ్ ఇచ్చాను. తన జీవితంలో ఇక నుండైనా సంతోషాలు ఉండాలని చెప్పి ఈ నిజాన్ని బయట బయట పెట్టాను. అంతేకాని ఇక నాకు ఆనంది చెప్పమని ఏం చెప్పలేదు. నాకు ఈ నిజం ఎలా తెలిసిందని మీ అందరికీ అనుమానం రావచ్చు. నాకు నిజం కర్పగం ద్వారా తెలిసింది. చిన్నప్పుడు ఇక జీవనను ఎత్తుకెళ్ళిన కర్పగాన్ని నేను కలిశాను. తనే ఇక ఇదంతా చెప్పింది. ఆనంది నాకు చెప్పలేదు. ఇక కర్పగం నాతో మాట్లాడిన మాటలు వినండి ఒకసారి అని చెప్పి ఇక కర్పగం ఇక ఆదిత్య ఇద్దరు మాట్లాడుకునే మాటలు ఇక ఆ రోజైతే ఆదిత్య తన సెల్లో రికార్డ్ చేసుకుంటాడు. ఇక ఇలాంటి టైం వస్తుంది, ఇక ప్రూఫ్ చేయడానికి పనికొస్తుందని చెప్పి ఆదిత్య తన సెల్లో సేవ్ చేసుకుంటాడు. ఇక ఈ రోజైతే అది పనికొస్తుంది. ఇక నన్ను క్షమించు బాబు, నీ భార్యకు ఈరోజు ఇన్ని కష్టాలు రావడానికి నేనే కారణం. ఇక ఆ రోజు ఎత్తుకెళ్ళాను చిన్నపిల్లలను ఎంతోమందిని ఇలా కిడ్నాప్ చేసి ఎత్తుకెళ్ళి నేను చాలా పాపం కట్టుకున్నాను. ఈ నిజం ఎలాగైనా జ్యోతి సూర్యులకు చెప్పడానికి నేను చాలా ప్రయత్నాలు చేస్తున్నాను, కానీ వాళ్ళకు చెప్పలేక వాళ్ళను కలవలేక ఇబ్బంది పడుతున్నాను. ఇక ఇప్పుడు నా ప్రాణాలను కాపాడింది కూడా ఇక నేను ఎత్తుకెళ్ళిన జీవన, ఇక నీ భార్య ఆనందినే. కానీ తనతో ఇక నేను నిజం చెప్పాను, కానీ తను మాత్రం నన్ను వెళ్ళిపో, నిజం చెప్పొద్దు, మా మధ్య గొడవలు పెట్టొద్దని నా మీద చాలా కోప్పడింది. కానీ నీకైనా నిజం తెలిస్తే ఎప్పటికైనా నువ్వైనా చెప్తావని నీకు నిజం చెప్తున్నాను బాబు అని ఆ రోజైతే కర్పగా మాట్లాడుతుంది కదా ఆదిత్యతో. ఆ నిజాన్ని మొత్తం కూడా ఈరోజు ఆదిత్య తన సెల్లో రికార్డ్ అయింది మొత్తం కూడా ఇంట్లో వాళ్ళందరి ముందు వినిపిస్తాడు. ఇక అది విన్న వాళ్ళందరూ కూడా కర్పగమే ఇలా ఆదిత్యకు నిజం చెప్పిందా, ఇక నిజం చెప్పి మంచి పని చేసింది, లేకుంటే ఇక అత్తయ్య ఈ ఆస్తులు మొత్తం ఈ జీవన పేరు మీదుగా రాసేది, ఇంకా ఈ ఆస్తి పంపకాలు జరగలేదు కాబట్టి ఇక బ్రతికిపోయాము, లేకుంటే ఈ జీవన ఇందుమతి పక్కా ప్లాన్తో ఆస్తిని కొట్టేయాలని ఇదంతా నాటకమాడారు, మా కన్న కూతుర్ని మాకు దూరం చేశారు అని చెప్పి జ్యోతి సూర్యులైతే ఈరోజు అర్థం చేసుకుంటారు. ఇక జీవనకైతే ఏంటి ఇలా జరిగిందేంటి, ఈ సెల్లో ఈ కర్పగం ఇలా మాట్లాడిందా, ఇక ఆదిత్య ఇంత పెద్ద షాక్ ఇచ్చాడేంటి తన భార్యను అనాథన్నానని చెప్పి ఈ నిజాన్ని బయట పెట్టాడా? ఇక ఇప్పుడు ఎలా ఈ ఆస్తికి వారసురాలు, ఏకైక వారసురాలు ఈ కుట్టినేనా? కుట్టి శ్రీ తన ఇద్దరు ఈ ఇంటి వారసురాల్లా? ఇక నా పని అయిపోయినట్టే కదా. ఇక నా బ్రతుకు మళ్ళీ రోడ్డు మీదకి ఎక్కాల్సిందే కదా. ఎప్పటికైనా ఈ నిజాలు తెలుస్తాయి. ఇక నేను ముందుగానే ఆస్తి దక్కించుకోవాలంటే ఇక ఆస్తి పంపకాలు ఇంకా చెయ్యలేదు మా గ్రాని. ఇక ఇప్పుడు ఏకంగా ఆస్తి మొత్తం ఇక ఆనంది పేరు మీదుగానే రాస్తారు. ఇక నేను సైలెంట్గా ఆనంది ఏం చెప్తే అది వినాల్సిందే కూర్చొని అని చెప్పి తన మీద తానే చాలా చిరాకు పడుతూ ఉంటుంది జీవన అయితే. ఇక ఆనంది జ్యోతిసురుల కన్న కూతురని తెలుసుకొని అందరూ కూడా ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతారు. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుందనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.